ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. రోజువారీగానే తెలంగాణ రాష్ట్రానికి అదేవిధంగా దేశవ్యాప్తంగా జరిగే ఇన్సిడెంట్స్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అయితే ఈరోజు కాచిగూడ సుందర్ నగర్లో ఓ ఇద్దరు కవలలు మృతి చెందారు. దానికి గల కారణం ఏసీ. ఎస్, మీరు విన్నది నిజమే. సో మెయిన్ స్టోరీలోకి వెళ్తే సుందర్ నగర్లో ఓ ఫ్యామిలీ ఉంది. అందులో రహీం, రెహమత్ అని ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళకి సంబంధించి వాళ్ళకి ఒక డిఫరెంట్ రూమ్లో రోజు పడుకుంటారు. రోజువారిగానే తల్లి గుడ్ నైట్ అని చెప్పేసి హాల్లో వెళ్ళి కూర్చుందట. కానీ ఈరోజు రోజువారిలాగా లేదు. సడన్గా ఒక గట్టి పేలుడు శబ్దం వినిపించింది. ఆ పేలుడు శబ్దం ఏంటి అని చూస్తే ఏసీ దారుణంగా పేలిపోయింది. స్పాట్లోనే రహీం చనిపోగా రెహమత్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళగా హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత చికిత్స పొందుతూ రెహమత్ కూడా మరణించారు. ఇక ఆ ఫ్యామిలీ కన్నీటి శోకంలో మునిగిపోయింది. ఇంత దారుణం ఎందుకు జరిగింది అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళకి ప్రశ్నించగా ఆ ఏసీ వల్లనే ఇదంతా జరిగింది అని చెప్తున్నారు. మరి ఏసీ ఎందుకు అలా ఉంది ఏంటని దాని గురించి తెలుసుకుందాం. ఏసీకి సంబంధించి సంవత్సరం కంటే ఎక్కువగా సర్వీసింగ్ చేయించకుండా వాడకూడదు. ఇంకోటి, ఎక్కువగా చలికాలంలో అదేవిధంగా వర్షాకాలంలో మనం వాడుతున్నాము అంటే దానికి సంబంధించి లోపల ఎయిర్ కండిషన్కి సంబంధించి ఎలా ఉంది, దాని ప్యూరిటీ ఎలా ఉంది, దానికి సంబంధించి లోపల డస్ట్ ఉందా, దానికి ఏమైనా మైక్రో ఆర్గానిజమ్స్కి లోపలికైనా వెళ్ళాయా, ఇవన్నీ కూడా చెక్ చేస్తూ ఉండాలి. ఏసీ కొనుక్కున్నామా, ఎప్పుడో అమాస పుణ్యంకి ఒకసారి వాడతాం కదా, దానికి సర్వీసింగ్ ఎందుకు అని అనుకోవచ్చు. చాలామంది ఎండాకాలంలో వాడేసి చలికాలంలో మొత్తంగా ఏసీ ఆఫ్ చేసుకుంటారు. అలా చేయకూడదు. అలా చేయడం వల్ల దానికి సంబంధించి చాలా ప్రాబ్లమ్సే వస్తాయి. అయితే ఆల్రెడీ ఒక రెండు మూడు రోజుల కిందటే ఈ ఫ్యామిలీకి సంబంధించి ఆ ఏసీని రిపేర్ చేయించారంట. రిపేర్ చేయించినప్పుడు ఇందులో ఎలాంటి ప్రాబ్లం లేదు, ఇప్పుడు ఇది వాడడానికి రెడీగా ఉందని కూడా చెప్పాడు. మరి ఆ మెకానిక్ నిజంగానే సర్వీసింగ్ చేశాడా, లేకపోతే ఆయన వల్లనే ఇదంతా జరిగిందా అని కూడా కొంతమంది అనుమానిస్తూ ఉన్నారు. ఇప్పటికే దీనిపైన పోలీసులు కూడా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. అయితే కాచిగూడ జరిగిన ఈ ఇన్సిడెంట్ పైన చాలామంది దీన్ని స్పందిస్తూ ఉన్నారు. దానికి గల కారణం ఏంటి అంటే, మా ఇంట్లో కూడా ఏసీ ఉంది, ఎప్పుడు దీంట్లో నుంచి ఏదో కారుతున్న వాసన వస్తుంది, కానీ అది ఏంటో మాకు తెలియదు అని కొంతమంది, ఇంకొంతమంది ముందొచ్చినంత చల్లగా ఇప్పుడు గాలి రావట్లేదని, అదే కాకుండా ఇంకిలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రీజన్స్ చెప్తారు. దానికి గల మెయిన్ రీజన్ సర్వీసింగ్ లేకపోవడం. అదేవిధంగా రెండు మూడు సంవత్సరాల నుంచి ఒకే ఏసీని వాడుతూ ఆ ఏసీకి సంబంధించి ఎలాంటి రిపేర్లు వచ్చినా కూడా పెడచెవిన పెట్టడం వల్ల ఇలాంటి ఘటనలు ఎక్కువ అవుతూ ఉంటాయి. ఇలాంటివి చాలా రేర్గా వింటూ ఉంటాం. ఎందుకంటే ఏసీకి సంబంధించి ఏమన్నా అయినా, దానికి సంబంధించి ఏమైనా విన్నా కూడా ఏ ప్రతి ఇంట్లో జరుగుతుందా అనుకుంటున్నాం. కానీ జాగ్రత్త వహించకపోతే రేపటి రోజు ఎవరింట్లో అయినా ఏసీ పేలే అవకాశాలు చాలా ఉంటాయి. ఇంకోటి, ఏసీ ఉన్న రూమ్కి సంబంధించి ఎక్కువగా వేడి ఉండకుండా కూడా చూసుకోవాలని కూడా చాలామంది నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే ఆ ఏరియాకి సంబంధించి కంప్లీట్గా ఎక్కువగా వేడి ఉండి దాన్ని సర్వీసింగ్ సరిగ్గా ఇవ్వకపోయి ఉంటే ఆ ఏసీకి డైరెక్ట్గా సన్లైట్ పడినా కూడా ఆ ఏసీ డ్యామేజ్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి అని చెప్పేసి నిపుణులు కూడా చెప్తున్నారు. మరి కాచిగూడలో జరిగిన ఈ ఇన్సిడెంట్ పైన ప్రస్తుతం పోలీసులు అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నారు. మరి అక్కడ మెకానిక్ దా తప్పు లేకపోతే ఫ్యామిలీ దా, ఎవరిది ఏంటి అనేది దర్యాప్తుని కంప్లీట్గా కొనసాగిస్తున్నారు. మనం విజువల్స్లో చూసుకుంటే ఆ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఎంత శోక సముద్రంలో మునిగిపోయారు ఏంటనేది క్లియర్గా అర్థమైపోతుంది. మరి ఇలాంటి ఘటన ఎవరికి జరగకూడదు అంటే సంవత్సరం కంటే ఎక్కువ ఏ ఏసీని రిపేర్ చేయించుకోకుండా వాడుకోవడం, కొంచెం వాసన వస్తున్నా దాంట్లో వచ్చే గాలికి సంబంధించి కానివ్వండి, దాంట్లో నుంచి ఏమైనా వాసన వస్తున్నా కూడా వెంటనే రిపేర్కి ఇవ్వడం, ఆ పోతే పోయినాయి పైసలు ఎక్కువ తీసుకుంటారా అని చెప్పేసి నెగ్లెక్ట్ చేస్తే ప్రాణాల మీదకే వస్తుంది. అదే కాకుండా ఏసీని కంటిన్యూస్గా కాకపోయినా ఆల్టర్నేట్ డేస్లో అదేవిధంగా వారానికి అట్లీస్ట్ ఫైవ్ టైమ్స్ అయినా వాడితే ఆ ఏసీ తొందరగా ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. ఒక పది రోజులు వాడి వన్ మంత్ అలా పెట్టేయడం వల్లనే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. మరి ఇప్పుడు మీకు తెలిసింది కదా, ఏసీ ఉన్న వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. దానికి రిపేర్స్ చేయించకపోతే ఖచ్చితంగా రిపేర్స్ చేయించుకోండి. ఎందుకంటే మన ప్రాణం కంటే ఏసీకి పెట్టే పైసలు ఎప్పటికీ ఎక్కువ కాదు. సో ఇది ఇవాళ వీడియో. కాచిగూడకు సంబంధించిన ఈ ఇన్సిడెంట్ పైన మీరేమన్నా ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంటే కీప్ వాచింగ్ మనం టీవీ.